ఏ గబ్బ గబ్బ గబ్బర్ సింగ్.
అన్నయ్య,
చెప్పు చెల్లమ్మా.
మా బావ నన్ను మోసం చేశాడన్నా, మీరు తొందరగా రండన్నా.
వాడు మోసం చేస్తాడని నాకు తెలుసు.
మా బావ వేరే దాన్ని తగులుకున్నాడన్నా.
నేను వస్తున్నా. తప్పండి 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 తప్పండి.
హలో సింగమన్నా,
చెప్పు చెల్లెమ్మా.
మా బావ నన్ను మోసం చేశాడన్నా, వేరే దాన్ని తగులుకున్నాడు.
ఈ సింగం చెల్లెలకి కష్టమా?
మీరు తొందరగా ఇక్కడికి వచ్చేయండి అన్నా.
వస్తున్నా. చెప్పు చెల్లెమ్మా.
మా బావ నా దయ్యం నుండి కాపాడితే ఇప్పుడు ఇంకోటి దాపరించింది. ఎలాగైనా మా బావని కాపాడాలన్నయ్య.
మీ బావకి మెంటలెక్కేలా ఇంజక్షన్ చేయనా?
వద్దు, ఇంకోటి ఏదైనా ప్లాన్ చేద్దాం.
నా పోలీస్ రూల్ ప్రకారం ఫస్ట్ అబ్జర్వేషన్, తర్వాతే యాక్షన్.
కరెక్టే, ఫస్ట్ మీరు ఆ అమ్మాయిని చూడాలి, ఆ తర్వాతే దానికి బుద్ధి చెప్పాలి.
చూడాలంటే ఎలా? కళ్ళు మూసుకుంటే కనపడదు కదా, కాజాలు కాదు కదా.
ఐడియా.
కాదు, నాది డొకోమో.
నాది వోడాఫోన్.
నాది ఎయిర్టెల్.
నాది బిఎస్ఎన్ఎల్.
అయ్యో, నేను చెప్పేది సిమ్ కార్డ్ పేరు కాదు, ఒక ఐడియా అన్నాను. తను తన ఫ్రెండ్స్తో కలిసి మార్నింగ్ గోదావరిలో స్విమ్ చేయడానికి వస్తుంది. మీరప్పుడు చూడొచ్చు, వీలైతే ఫాలో కూడా చేయొచ్చు.
ఓకే, ఈ ఆపరేషన్ నేనే చేస్తా. ఆపరేషన్ పేరు ఎఫ్. ఎఫ్ అంటే ఫన్నీ.